ధనుర్మాస వ్రత మహోత్సవ ఆహ్వాన గోడ పత్రిక ఆవిష్కరణ ఈ నెల పదహారవ తేదీ నుండి ప్రారంభమయ్యే ధనుర్మాస వేడుకలు అత్యంత ఘనంగా గరుడాద్రి కొండపై కొలువు తీరిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది అని.
ఈ వేడుకలకు ప్రజలందరినీ ఆహ్వానం పలుకుతూ గోడ పత్రికలను ఆవిష్కరించారు. జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుతీరిన శ్రీదేవి ఆండాళ్ సమేత స్వయంభు వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు స్వామి ఎం భాస్కరాచార్యులు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ మంగళవారం ధనుర్మాసం ప్రారంభోత్సవ సందర్భంగా స్వామివారికి శ్రీ సుదర్శన నరసింహ హోమంతో ప్రారంభమవుతుందని, పదిహేడవ తేదీ బుధవారం నుండి పద్నాలుగవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరవ తేదీ బుధవారం వరకు స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధనా సేవ, కాలం, మంగళ స్నానం, పంచామృతాభిషేకాలతో పాటు విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముప్పైవ తేదీ మంగళవారం నుండి మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని స్వామివారు ఉత్తరాద్వారం దర్శనం ద్వారా భక్తులకు దర్శనమిస్తారని చెప్పారు. ముప్పైవ తేదీ మంగళవారం ముక్కోటి ఏకాదశి మహాపర్వదినం సందర్భంగా వేకువజామున మూడు గంటల నుండి స్వామివారి సేవాకాలం, తీర్థగోష్ఠి వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అనంతరం స్వామివారి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నమిత్రుల వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ మాతృ కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిట్టని అప్పలరెడ్డి, పెంటకోట రాజు, సావిత్రమ్మ, నాగమణి, పద్మ, రమ మరియు ఆలయ సేవకులు, ఆలయ కమిటీ సభ్యులు ఈ పత్రిక ఆవిష్కరణ.